ఎల్లప్పుడూ చైనా బాకా ఊదే global times ఇప్పుడు ఎందుకు అకస్మాత్తుగా స్వరం మార్చింది? ఇప్పుడే ప్రశ్న అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు హాట్ టాపిక్ గా అవుతుంది. చైనాకు చెందిన ఈ పత్రిక ఇప్పటి వరకు డ్రాగన్ అడుగులకు మడుగులొత్తింది. అటువంటి సంస్థ ఒక్కసారిగా భారత్ ను ప్రశంసించడం చర్చనీయాంశం అవుతోంది.
భారత్కు పక్కలో బల్లెం వంటి దేశం ఏదైనా ఉంది అంటే అది చైనా మాత్రమే. ఆ దేశంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా దాని తీరు మాత్రం మారడం లేదు. భారత్పై విషం కక్కడం, ఆ దేశం తీసుకున్న నిర్ణయాలకు అడ్డు రావడం, ఐక్యరాజ్య సమితిలో ప్రతికూలంగా వ్యవహరించడం, భారత శత్రు దేశాలకు వత్తాసు పలకడమే డ్రాగన్ పనిగా పెట్టుకుంది. 1962 నాటి యుద్ధం నుంచి నిన్న మొన్నటి గల్వాన్ లోయ ఉద్రిక్తతల వరకు చైనా ఇదే రీతిలో వ్యవహరించింది. కానీ ప్రస్తుతం చైనా తీరు కొంచెం మారినట్టు కనిపిస్తోందట. భారత విదేశాంగ విధానాన్ని మెచ్చుకోవడమే అందుకు తాజా ఉదాహరణ. ఆ దేశ ప్రభుత్వ అజమాయిషిలో నడుస్తున్న మీడియాలో భారత్ను కీర్తిస్తూ ఒక కథనం ప్రచురితం కావడం మరో విశేషం. చైనాలోని global times అనే ఒక పత్రిక భారత్ను ప్రశంసించడం ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. ఆ పత్రికలో ప్రచురితమైన వ్యాసంలో భారత విదేశాంగ విధానం, దౌత్యపరమైన విజయాలు, ఆర్థిక విధానాలను కీర్తించడం గమనార్హం. గత 4 ఏళ్లలో ప్రధాని మోదీ హయాంలో భారత్ సాధించిన పలు విజయాలను ఇందులో ప్రస్తావించారు. చైనా పత్రికలో మోదీ ప్రభుత్వం, భారత ప్రగతి గురించి ప్రస్తావించడం ఇదే తొలిసారి. మొదటి నుంచి భారత్తో ఉప్పు నిప్పులా వ్యవహరించే చైనా మోదీ సర్కార్తోనూ ఇదే రీతిలో వ్యవహరిస్తూ వచ్చింది. పైగా గల్వాన్ లోయలో జరిగిన సరిహద్దు ఉద్రిక్తతల తర్వాత ఆ దేశం భారత్ పట్ల ప్రతికూల వైఖరితో ఉన్న విషయం తెలిసిందే. అమెరికాతో భారత ప్రభుత్వం సత్సంబంధాలు కలిగి ఉండడంతో చైనా మనతో చాలా కాలంగా మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. కానీ గతేడాది ఢిల్లీ వేదికగా జరిగిన G20 సమావేశాలు విజయవంతమైన తర్వాత చైనా వైఖరిలో కొంత మార్పు వచ్చిందని చెప్పవచ్చు. 2020లో LAC వద్ద గల్వాన్ లోయ సమీపంలో చెలరేగిన ఉద్రిక్తతల కారణంగా రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. సరిహద్దుల వెంబడి చైనా అక్రమ నిర్మాణాలకు పాల్పడుతోంది. రోజురోజుకు భారత భూభాగాలను ఆక్రమిస్తూ ఆ దేశం మరింత ముందుకు దూసుకువస్తోంది. శాటిలైట్ చిత్రాలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. సైనికాధికారుల స్థాయిలో దౌత్యపరమైన పద్ధతిలో అనేకసార్లు చర్చలు జరిగినప్పటికీ ఈ వివాదం కొలిక్కి రాలేదు. సరిహద్దుల వద్ద సాధారణ స్థితిని తీసుకురావాలని భారత్ చైనాపై ఒత్తిడి చేస్తూనే ఉంది. కానీ చైనా బలగాలను సరిహద్దు వద్ద నుంచి ఉపసంహరించకుండా తాము వెనక్కి తగ్గమని భారత్ కూడా ధీటుగా జవాబిస్తోంది. దీంతో ఈ విషయంలో చాలా కాలంగా ప్రతిష్టంభన నెలకొంది. గ్లోబల్ టైమ్స్ లో ప్రచురితమైన వ్యాసం విషయానికొస్తే bharat narrative దిశగా మోదీ సర్కార్ పయనిస్తోందని వ్యాస రచయిత జాంగ్ కితాబిచ్చారు. అందుకోసం వ్యూహాత్మకంగా చురుగ్గా ముందుకెళుతోందని అందులో పేర్కొన్నారు. వాణిజ్య అసమతుల్యతపై గతంలో ప్రస్తుతం భారత్ అనుసరిస్తున్న విధానాన్ని ఉదహరించారు. చైనా భారత్ మధ్య వాణిజ్య అసమతుల్యత విషయంలో భారత్ విధానం గతంలో వేరుగా ఉండేది.
వాణిజ్య అసమతుల్యతను తగ్గించడమే అప్పట్లో లక్ష్యంగా పెట్టుకునేది. కానీ ప్రస్తుతం భారత్ తన విధానాన్ని మార్చుకుంది. ఎగుమతుల సామర్థ్యాన్ని పెంచడంపై ప్రధానంగా దృష్టి సారిస్తోంది. ఇదే అప్పటికీ ఇప్పటికీ ప్రధాన వ్యత్యాసమని జాంగ్ తన వ్యాసంలో విశ్లేషించారు. ప్రధాని మోదీ హయాంలో అనుసరిస్తున్న విదేశాంగ విధానాన్ని కూడా జాంగ్ కొనియాడారు. మల్టీ అలైన్మెంట్ అప్రోచ్ విధానాన్ని అనుసరిస్తూ రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో భారత్ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. అమెరికా, జపాన్, రష్యాలతో సంబంధాలను మరింత మెరుగుపరుచుకుందని వ్యాస రచయిత పేర్కొన్నారు. ఇదే సమయంలో ఇజ్రాయెల్ గాజా పోరులోనూ భారత్ స్పష్టమైన వైఖరిని ప్రదర్శించిందని కితాబిచ్చారు. ఉగ్రవాదాన్ని సహించేది లేదని చెప్తూనే గాజా ప్రజలకు సాయం అందాలని భారత్ పేర్కొనడాన్ని ఆయన గుర్తు చేశారు. గత 4-5 ఏళ్లుగా ప్రపంచ శక్తిగా ఎదిగేందుకు భారత్ ప్రయత్నిస్తున్నా 2023లో ఆ దిశగా మోదీ ప్రభుత్వం కీలక విజయాలను సాధించిందని జాంగ్ తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో అభిప్రాయ భేదాలున్నప్పటికీ G20 సమావేశాల్లో న్యూఢిల్లీ డిక్లరేషన్ను ఆమోదించుకోవడం భారత దౌత్య విజయానికి ఉదాహరణ అని ఆయన కీర్తించారు. G20 కూటమిలో ఆఫ్రికా యూనియన్ను చేర్చుకునే విషయంలో భారత్ చేసిన కృషి సత్ఫలితాన్నిచ్చిందని చెప్పుకొచ్చారు. అయితే ఎప్పుడు భారత్పై విషం కక్కే డ్రాగన్ తాజా వైఖరులపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారత విధానాలను పొగుడుతూ రాతరాయాల్సిన అవసరం ఆ దేశానికి ఏమొచ్చిందనే చర్చ విశ్లేషకుల్లో వెల్లువెత్తుతోంది. సరిహద్దుల్లో కయ్యాలు పెట్టుకుంటూ చర్చల పేరుతో కాలయాపన చేసే చైనా తాజా వ్యాసానికి అనుమతి ఇవ్వడం వెనుక ఏ కుట్ర ఉందనే వాదనలు సర్వత్రా వినిపిస్తున్నాయి. చైనా తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక దాని స్వప్రయోజనాలు ఖచ్చితంగా ఉంటాయన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.